పాడారు. పువ్వు లాంటిది జీవితం, వాడిపోతుంది, రాలిపోతుంది. అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, ఒక్క క్షణం మన బాల్యం దాటిపోయింది. చూస్తుండగానే కాలం తిరిగిపోతుంది. చిన్న రోజులు మనం జ్ఞాపం చేసుకుంటే ఎంత మధురంగా ఉన్నాయి కదా. చిన్నటి భావాలన్నీ పోయాయి, చిన్నటి స్థితి అంతా పోయింది. యవనం వచ్చింది, యవనం పోయింది, నడుప్రాయం పోయింది, వృద్ధాప్యంలో వచ్చేసాం. మరి ఇంకా ఉండిపోతామా అంటే ఉండం. ఏదో ఒక రోజున ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కానీ ఎక్కడికి వెళ్తాం అనేది ప్రాముఖ్యం. పాపంతో పుట్టిన మనం, పాపంలో జీవిస్తున్న మనం, పాపంలోనే కనుమూస్తే పాపానికి వచ్చే జీతం ఇచ్చి నరకానికి ఉండం పిల్లరా. ఏ భేదం లేదు. కులాల్లో భేదం ఉంది, మతాల్లో భేదం ఉంది, ప్రాంతాల్లో భేదం ఉంది.
కొద్దిగా మీ ఫోన్ నెంబర్ రాయండి, ఫోన్ నెంబర్ రాయండి.
కానీ పిల్లరా, మన పాప విషయంలో మాత్రం ఏ భేదం లేదు, ఏ భేదం లేదు.
ఎందుకంటే ఇక్కడ చర్చి పెండింగ్లో ఉందా, అవ్వకపోతే అప్పుడు ఫోన్ చేస్తాం.
అందరూ పాపం చేసిన వారమే. పాపంలోనే ఈ లోకయాత్రను కొనసాగిస్తున్నాం. పాపం లేని లోకయాత్రను ముగించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆనాడు మనం నరకాగ్నిగుండానికి పోవాలి పిల్లరా. అగ్నిగుండానికి పోయిన తర్వాత బాబు నన్ను రక్షించు, దేవుడా నన్ను రక్షించంటే అది రక్షింపబడే స్థలం కాదు పిల్లరా, అది కాపాడబడే స్థలం కాదు.
మీ పేరు తెలుగు అంటే
ఇక్కడ మన ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే పాపం నుంచి విమోచించబడితే నరకం నుంచి మనం తప్పించబడతాం ప్రియులారా.
బోసప్ బోసప్ప జోసఫ్. మీరు ఎక్కడ విజయనగరం ఉంటారా, వైజాగ్లో ఉంటారా?
ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం ప్రియులారా.
వైజాగ్.
ప్రభువైన యేసుక్రీస్తు వారు పిలుస్తున్నారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తలారా మీరు నా యొద్దకు రండి, మీకు పాపక్షమాపణ కలుగుతుంది, పరలోక రాజ్యం మీరు చేర్చబడతారు, మీకు శాంతి సమాధానం దొరుకుతుందని ప్రభు పిలుస్తున్నారు ప్రియులారా. ఇది ఉచితం, రక్షణ ఉచితంగా లభిస్తుంది ప్రియులారా. కానీ చాలా విలువైనది. మనం రక్షించడానికి పరలోకం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవుడు వచ్చి మనందరి కొరకు తన రక్తాన్ని కార్చారు ప్రియులారా. మనందరి కోసం తన ప్రాణం అర్పించారు. యేసుక్రీస్తు కార్చిన రక్తము మన సర్వ పాపాల నుంచి మనకు విడుదల కలుగుతుంది ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడి సమాధి నుంచి సజీవంగా లేచిన దేవుడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యానికి ఆరోహణమయ్యారు, మరలా త్వరలో వస్తున్నారు. యేసుని మనం నమ్ముకుంటే మనకు పాప క్షమాపణ కలుగుతుంది, నరకం నుంచి తప్పించబడతాం, పరలోక రాజ్యంలో చేర్చబడతాం ప్రియులారా. ఈ లోకంలో మనం ఎంతకాలం జీవించినా మన జీవితం పువ్వు లాంటిది ప్రియులారా. పువ్వులే వికసించి అది తొందరలో రాలిపోతుంది ప్రియులారా, వాడిపోతుంది ప్రియులారా. మన జీవితం అంటే బాల్యము పోయింది, యవనం పోయింది, నడిప్రాయం పోయింది, వృద్ధాప్యము అదే ఉండపోతుంది ప్రియులారా. ఏదో క్షణంలో ఏదో రూపేణా మరణము తప్పదు ప్రియులారా. చావు ఖాయమా సంసారమా ఖాయం అంటే మన జీవితంలో చావే ఖాయం ప్రియులారా. ఏ వయసులో వారికైనా సరే మరణము తప్పదు. ఏదో ఒక వయసులో మనకు మరణం వస్తుంది. కానీ బ్రతకుండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. ప్రాణం ఉండగానే మన పాపాల నుంచి విమోచించి యేసైనా మనం నమ్ముకోవాలి ప్రియులారా. యేసైనా మనం నమ్ముకుంటే పరలోకంలో పాడారు. పువ్వు లాంటిది జీవితం, వాడిపోతుంది, రాలిపోతుంది.
అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, ఒక్క క్షణం మన బాల్యం దాటిపోయింది. చూస్తుండగానే కాలం తిరిగిపోతుంది. చిన్న రోజులు మనం జ్ఞాపం చేసుకుంటే ఎంత మధురంగా ఉన్నాయి కదా. చిన్నటి భావాలన్నీ పోయాయి, చిన్నటి స్థితి అంతా పోయింది. యవనం వచ్చింది, యవనం పోయింది, నడుప్రాయం పోయింది, వృద్ధాప్యంలోకి వచ్చేసాం. మరి ఇంకా ఉండిపోతామా అంటే ఉండం. ఏదో ఒక రోజున ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కానీ ఎక్కడికి వెళ్తాం అనేది ప్రాముఖ్యం. పాపంతో పుట్టిన మనం, పాపంలో జీవిస్తున్న మనం, పాపంలోనే కనుమూస్తే పాపానికి వచ్చే జీతం ఇచ్చే నరకానికి ఉండం పిల్లరా. ఏ భేదం లేదు. కులాల్లో భేదం ఉంది, మతాల్లో భేదం ఉంది, ప్రాంతాల్లో భేదం ఉంది.
కొద్దిగా మీ ఫోన్ నెంబర్ రాయండి, ఫోన్ నెంబర్ రాయండి.
కానీ పిల్లరా, మన పాప విషయంలో మాత్రం ఏ భేదం లేదు, ఏ భేదం లేదు.
ఎందుకంటే ఇక్కడ చర్చి పెండింగ్లో ఉందా, అవ్వకపోతే అప్పుడు ఫోన్ చేస్తాం.
అందరూ పాపం చేసిన వారమే. పాపంలోనే ఈ లోకయాత్రను కొనసాగిస్తున్నాం. పాపం లేని లోకయాత్రను ముగించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆనాడు మనం నరకాగ్నిగుండానికి పోవాలి పిల్లరా. అగ్నిగుండానికి పోయిన తర్వాత బాబా నన్ను రక్షించు, దేవుడా నన్ను రక్షించంటే అది రక్షింపబడే స్థలం కాదు పిల్లరా, అది కాపాడబడే స్థలం కాదు.
మీ పేరు తెలుగు అంటే
ఇక్కడ మన ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే పాపం నుంచి విమోచించబడితే నరకం నుంచి మనం తప్పించబడతాం ప్రియులారా.
బోసప్ బోసప్ప జోసఫ్. మీరు అక్కడ విజయనగరం ఉంటారా, వైజాగ్లో ఉంటారు?
ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం ప్రియులారా.
వైజాగ్. వైజాగ్.
ప్రభువైన యేసుక్రీస్తు వారు పిలుస్తున్నారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తలారా, మీరు నా యొద్దకు రండి, మీకు పాపక్షమాపణ కలుగుతుంది, పరలోక రాజ్యం మీరు చేర్చబడతారు, మీకు శాంతి సమాధానం దొరుకుతుందని ప్రభు పిలుస్తున్నారు ప్రియులారా. ఇది ఉచితం, రక్షణ ఉచితంగా లభిస్తుంది ప్రియులారా. కానీ చాలా విలువైనది. మనం రక్షించడానికి పరలోకం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవుడు వచ్చి మనందరి కొరకు తన రక్తాన్ని కార్చారు ప్రియులారా. మనందరి కోసం తన ప్రాణం అర్పించారు. యేసుక్రీస్తు కార్చిన రక్తము మన సర్వ పాపాల నుంచి మనకు విడుదల కలుగుతుంది ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడి సమాధి నుంచి సజీవంగా లేచిన దేవుడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యానికి ఆరోహణమయ్యారు, మరలా త్వరలో వస్తున్నారు. యేసుని మనం నమ్ముకుంటే మనకు పాప క్షమాపణ కలుగుతుంది, నరకం నుంచి తప్పించబడతాం, పరలోక రాజ్యంలో చేర్చబడతాం ప్రియులారా. ఈ లోకంలో మనం ఎంతకాలం జీవించినా మన జీవితం పువ్వు లాంటిది ప్రియులారా. పువ్వులే వికసించి అది తొందరలో రాలిపోతుంది ప్రియులారా, వాడిపోతుంది ప్రియులారా. మన జీవితం అంటే బాల్యము పోయింది, యవనం పోయింది, నడిప్రాయం పోయింది, వృద్ధాప్యము అదే ఉండపోతుంది ప్రియులారా. ఏదో క్షణంలో ఏదో రూపేణా మరణము తప్పదు ప్రియులారా. చావు ఖాయమా సంసారమా ఖాయం అంటే మన జీవితంలో చావే ఖాయం ప్రియులారా. ఏ వయసులో వారికైనా సరే మరణము తప్పదు. ఏదో ఒక వయసులో మనకు మరణం వస్తుంది. కానీ బ్రతకుండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. ప్రాణం ఉండగానే మన పాపాల నుంచి విమోచించి యేసుని మనం నమ్ముకోవాలి ప్రియులారా. యేసుని మనం నమ్ముకుంటే పరలోకరాజ్యంలో.